Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ నండి. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇది Karnataka లో ఉందండి. మ్యాంగ్లూరు నుంచి 105 కిలోమీటర్లు. ఈ యొక్క క్షేత్రం, ఈ యొక్క టెంపుల్ యొక్క స్థలమహత్యం కావచ్చు, లేకపోతే ఇక్కడ గొప్పదనం ఏంటో కూడా ఖచ్చితంగా మీరు వీడియో మొత్తం చూస్తే కానీ మీకు అర్థం అవుద్దండి. అష్టాదశ పురాణాల్లో సైతం కూడా ఈ క్షేత్రం గురించి ఉంది. అట్లాగే అద్భుతమైన shopping అండి. ఇత్తడితో తయారు చేసే అనేక దేవతామూర్తులు, వస్తువులు. అసలు shopping అయితే మామూలుగా ఉండదండి, బీభత్సంగా ఉంటుంది. అట్లాగే స్థలమహత్యంతో పాటు ఇంకా ముఖ్యమైన విషయాలండి పూజల గురించి అండి. ఎక్కడైనా కామన్గా పూజలు ఉంటాయి, కానీ ఇక్కడ ఈ కుమారక్షేత్రంలో, ఈ కుమార పర్వతం దగ్గర ఉన్న క్షేత్రాల్లో అండి అద్భుతమైన పూజలు ఉన్నాయండి. చాలా చాలా దోషాలు, ఇంకా సంతానం లేని వారికి సంతానం, ఇట్లాంటి ఎన్నో ఉన్నాయండి. ప్రతిదీ కూడా నేను మీకు వివరంగా చెప్తానండి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం అంటే నీరు దోశ సూపర్గా ఉంటుందండి. చట్నీ వేసుకుని ఆ స్వీట్ లాంటిది ఇస్తాడు, అది తింటే ఉంటుందండి. ఏమంటే అన్నీ చెప్పాలి కదండి. ఖచ్చితంగా ఇక్కడ నీరు దోశ అంటే భలే ఉంటుందన్నమాట. ఇక మనం కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి బయలుదేరుదాం. చూడండి, అద్భుతంగా ఉంటుందండి రోడ్డు అయితే, మామూలుగా ఉండదు వెళ్ళే దారి. డ్రైవర్ని నానా రకాలుగా బతిమలాడి లంచాలు ఇచ్చి అవన్నీ చేసేసి ఆ నైట్ పూట ఎలా ఉంటుందని చూపించానండి మీకు. ఏమండి ఈ క్షేత్రం అండి బెంగళూరు నుంచి 105 కిలోమీటర్ల దూరం అని చెప్పాను కదా. అత్యంత రమణీయమైన అందమైన ప్రదేశాల మధ్య నుంచి, జలపాతాల మధ్య నుంచి అద్భుతంగా ప్రయాణం ఉంటుందండి. ఇది దక్షిణ కన్నడ జిల్లాలో ఉందండి. దాదాపు మీరు వెళ్ళే ప్రదేశం అంతా కూడా ఇలాగే అనిపిస్తుంది. చుట్టూ మనోహరమైన జలపాతాలు ఉంటాయి, అడవుల మధ్య ప్రయాణం అండి. అందుకని ఇదంతా కూడా నేను మీకు చూపిస్తున్నానండి. నేను దేవస్థానం చేరేలోగా నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న ప్రత్యేకమైన పూజల గురించి చెప్తానండి. ఆ తర్వాత స్థల మహత్యం చెప్తాను, తర్వాత ఇంకా ముఖ్యమైన విషయాలు చెప్తాను. సో దేవస్థానానికి వెళ్ళేలోపు మీకు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పూజలు అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే సంతానం లేని వారి కోసం, సంతానం కోసం చేసే పూజ ఒకటి చాలా ప్రత్యేకమైందండి. అట్లాగే ఏంటంటే నాగదోషము, అట్లాగే రాహుదోషము, ఇట్లాగే అనేక రకాల యొక్క దోషాలన్నీ కూడా ఇక్కడ పోతాయి. మీకు స్థల మహత్యంలో తెలుసుద్దండి అది దేనికన్న విషయాన్ని. ఇది నీ పూజల గురించి చెప్పిన తర్వాత నేను స్థల మహత్యం కూడా చెప్తాను, అందులో మీకు అర్థమవుతుందండి. ఏమంటే ఇక్కడ ఏంటంటేనండి సర్పసూక్ష హోమం అని ఉంటుందండి. అక్కడ ఏంటంటే నాగదేవతల యొక్క ఆశీర్వచనం కోసం చేస్తారండి పూజ. అట్లాగే ఏంటంటే అట్లాగే నాగప్రతిష్ఠ, ఆశ్లేష పూజ, అట్లాగే ఏంటంటే కనుక సేవా పూజ అని కూడా ఉంటుందండి. అన్నిటికంటే కూడా సేవా పూజ మాత్రం చాలా తక్కువ అండి, 100 రూపీస్. మిగతా అన్ని చాలా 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 ఖరీదై ఉన్నాయి, అందులో డౌట్ లేదు. సేవా పూజ ఏంటంటే కనుక అండి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అంటే కుమారస్వామికి ఏంటంటే మనము ఆ పూజ చేయించుకొని మీ యొక్క ప్రార్థన కనుక చెప్తే కనుక ఆ ప్రార్థన కుమారస్వామి విని నెరవేరుస్తారని అపారమైన నమ్మకం అండి. ఏమంటే అష్టాదశ పురాణంలో కూడా ఈ క్షేత్రం గురించి ఉంది. ఇక్కడ కుమార నది ఉంది, కుమార పర్వతం ఉండండి. కుమార పర్వతం మీద మీరు ట్రెక్కింగ్ కూడా చేయొచ్చు. 6 తలల సర్పాన్ని తలపించేలా ఉంటుందండి మీరు చూస్తుంటే కనుక పైనుంచి.
కాకపోతే నేను రాత్రిపూట వెళ్ళానండి. కుమార నదిలో అయితే కూడా నేను స్నానం చేయలేదు. మీరు ఖచ్చితంగా కుమార నదిలో స్నానం చేసే దర్శనానికి వెళ్ళండి. ఎందుకంటే కుమార నదిలో స్నానం చేయటం ద్వారా అనేక రకమైన చర్మ సమస్యలకు సంబంధించినవి కావచ్చు, కానీ అనేక దోషాలు పోతాయండి. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు నేను మామూలు రాత్రిపూట చూశాను, నాకు ఆ చీకట్లో నేను ఆ వీడియో కూడా సరిగ్గా రాలేదు. అలాగే కుమార పర్వతం అయితే మీరు ట్రెక్కింగ్ చేయొచ్చు కూడా. అక్కడ కూడా ఏంటంటే 3 రకాల దీంట్లో ఉంటుందండి పర్వతం కూడా. మీకు వెళ్ళినప్పుడు అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా ఆ రెండు కూడా మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో నా యొక్క బాధ్యత కావచ్చు, లేకపోతే నా యొక్క యూట్యూబర్గా నేను మీకు చెప్పేశాను కాబట్టి ఆనందం తీరింది. నేను అక్కడి నుంచి మళ్ళీ వేరే చోటకి వెళ్ళాను, అది వేరే విషయం. అలాగే ఇక్కడ సంబంధించిన అన్ని కూడా మీరు చూస్తూ ఉండండి. నేనేం చేస్తానంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం గురించి, మా స్థల మహత్యం గురించి చెప్తాను. ఏమంటే స్థల మహత్యం విషయానికి వస్తే తారకాసుల గురించి ఎంతో కొంత మీరు వింటారు కదా. ఈ తారకాసులు అనే రాక్షసులు అనేక మంది దేవతల్ని, ఋషుల్ని, తాపసుల్ని అందరినీ కూడా చిత్రహింసలు పెడుతున్నారండి. ఎప్పుడైనా అంతే కదండి, పాపం పండేటవరకే పాపం. ఏంటి పాపం పండుద్ది, ఆ పండడానికి సమయం వచ్చింది. ఆ సమయం వచ్చినప్పుడు ఏం చేశాడంటే ఇంద్రుడు కుమారస్వామి దగ్గరికి వెళ్ళి, బాబు వీడు బాధ భరించలేకపోతున్నా, వీడు అనవసరం అని చెప్తే కుమారస్వామి ఏం చేశాడంటే కనుక తన సోదరుడైన గణపతితో కలిసి వెళ్ళి ఈ తారకాసురుడు రాక్షసులందరినీ కూడా సంహరించాడు. ఆ సంహరించిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న ఈ కుమార క్షేత్రం, ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం దగ్గరికి, అంటే ఈ కుమార పర్వతం దగ్గరికి వచ్చారండి. ఆ వచ్చినప్పుడు ఏం చేశారంటే ఇంద్రుడు కూడా వచ్చేసి తన కుమార్తె అయిన దేవసేన, ఏది ఇంద్రుడి యొక్క కుమార్తె, దేవతల రాజు ఇంద్రుడు తన కుమార్తె అయిన దేవసేననిచ్చి వివాహం చేశాడండి. అప్పుడే ఏంటంటే మనం సుబ్రహ్మణ్య షష్ఠి అని జరుపుకుంటాం కదండి, ఆ షష్ఠి రోజు అంటే వివాహం జరిగినప్పుడే అని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్పారండి. అప్పుడు ఏమైందంటే కనుక అప్పుడే ఈ కుమార పర్వతం దగ్గర ఏంటంటే కనుక వాసుకి తపస్సు చేసుకుంటున్నాడండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి చెప్తా. అదిగోండి చూస్తున్నారు కదా దేవాలయానికి సంబంధించిన రోడ్డు అండి. ఇక్కడ shopping ఉంటుందండి, బీభత్సంగా ఉంటుందండి shopping. ఏమంటే ఇత్తడి వస్తువులు అంటే కనుక అండి దేవతా సంబంధించినవి కావచ్చు, పూజకు సంబంధించినవి కావచ్చు, అత్యద్భుతంగా ఉంటాయండి. ఒక 4-5 బజార్లు ఉంటాయి, మామూలుగా కాదనమాట. అక్కడ అంత అద్భుతంగా ఉంటుందండి shopping అయితే మాత్రం. చూడండి శుభ్రంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. నేను ఇందాక చెప్పా కదా పూజల గురించి, మీకు ఆ సాధ్యమైనంత వరకు అవకాశం ఉన్నటువంటి మీరు పూజలు చేయించుకోండి. మామూలు 100 రూపాయల టికెట్ అనుకోండి, కుమారస్వామి ప్రార్థన అని చెప్పా కదా, అది కూడా చేసుకోవచ్చు. లోపల ఆలయం లోపలండి గరుడ స్తంభం ఉంది, గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ స్థలమహత్యం కంటిన్యూ చేస్తాను. గరుడ స్తంభం ఉంది. ఆ గరుడ స్తంభం ఎందుకు ఉంది అంటే కనుక వాసుకి అంటే పాము యొక్క, అంటే 6 తలల పాము ఆ ద్వారాలు ఎలా ఉంటాయి, అవన్నీ వచ్చిన భక్తులు తగులుతాయి కదా, అట్లాంటివన్నీ రాకుండా ఉండటానికి ఒక గరుడ స్తంభం అంటే వశీకరించిన గరుడ స్తంభం పెట్టడం ద్వారా ఏమైంది అంటే కనుక వచ్చిన భక్తులకి ఆ జ్వాలలు అవన్నీ కూడా ఏమి చేయవు, మంచే చేస్తాయి అన్నమాట. చుట్టూ తిరిగి స్వామిని దర్శనం చేసుకుంటాం. ఏమంటే ఇక్కడ అన్నీ కూడా ఏంటి నాకు సంబంధించిన వాడికి పూజలు చేస్తాం, అన్నీ కూడా కుమారస్వామికి చేసినట్టేనండి. దానికి ఎందుకు అంటే నేను స్థలమహత్యం చెప్పా కదా. చూడండి అక్కడ కూడా చక్కగా లోపలండి అద్భుతంగా ఉంటుందండి. అన్న ప్రసాదం అద్భుతంగా ఉంటుందండి ఇక్కడ. మీరు చూడండి అక్కడ ప్రసాదాలు కూడా చాలా ఉంటాయి. ఏకాదశి రోజు అంటే హట్టి మట్టి అని ప్రసాదం ఇస్తారండి. అది నేను కరెక్ట్గా కన్నడ పదం ఉపయోగించలేకపోవచ్చు. అయితే మాత్రం మీరు ఖచ్చితంగా మాత్రం ఏకాదశి సందర్భం ఉంటుంది. ఆ సందర్భం అంతా కూడా ఆ ఏకాదశి అప్పుడు కనుక వస్తే కనుక మీరు అలాంటి పూజలు కూడా చేసుకోవచ్చండి. సకల దీర్ఘరోగాలకు కానీ ఈ సంతానం సంబంధించిన కానీ అనేక దోషాలు పోగొట్టే ప్రసాదం అండి. అదంతా కూడా చూడండి. లోపల ఆలయం మాత్రం అత్యద్భుతంగా ఉంటుందండి. ఎంత ప్రశాంతంగా ఎంత ఇదిగా ఉంటుందో. ఆ ప్రసాదాలు పెద్ద స్టాల్ ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఫుల్ ప్రసాదం తినేస్తా చక్కగా. అదొక ఆనందం నాకు. ఆ ప్రసాదం తీసుకొని చక్కగా దేవస్థానంలో కూర్చొని మొత్తం కంప్లీట్ చేసామనుకోండి, ఆ ఆనందం అద్భుతంగా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు, చూశారు కదండి, ఇదంతా ఏంటంటే ఒక హుండీ లాంటిదండి. ఇది ఇప్పుడు మీరు చూశారు కదండి, అది ఏంటంటేనండి ఈ యొక్క ధర్మకర్త అనేది అక్కడ దేవాలయంలో ఉన్నప్పుడు ఇది పెడతారంటండి, లేనప్పుడు ఇది తీసేస్తారంట. అంటే ధర్మకర్త ఎప్పుడు ఎక్కడికి వెళ్తే ఆయనతో పాటు వెళ్దని చెప్పారు. అదొకసారి మీరు చూడండి, వెళ్ళినప్పుడు ఆయన ఉన్నారు. ఇకపోతే స్థల మహత్యం విషయానికి వస్తే కనుక ఏంటంటే చెప్పాను కదండి, ఇంద్రుడు తన కుమార్తె అయిన దేవసేనకి వివాహం జరిపించాడని. ఆ వివాహం జరిపించే సమయంలోనే అంటే కుమారస్వామి ఈ పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు ఏమైందంటే కనుక ఇక్కడ వాసుకి తపస్సు చేస్తున్నాడు. వాసుకి ఎందుకు తపస్సు చేస్తున్నాడు అంటే కనుక ఒక బీలంలో దాక్కుని తపస్సు చేస్తున్నాడు. ఎందుకు అనే విషయానికి వచ్చేటప్పటికల్లా గరుత్మంతుడు దాటికి భయపడి దాంతో కుమారస్వామి ఈ యొక్క వాసుకి నేను అభయం ఇచ్చి నేను ఉన్నానని చెప్పడంతో ఆ తర్వాత ఏంటంటే వాసుకి కూడా ఏం చేశారంటే ఇక్కడ నేను మీ ఈ మొత్తం క్షేత్రానికి రక్షణగా నీ భక్తులకి అన్నిటికీ రక్షణగానే ఉంటానని చెప్పాడండి. అనేక పురాణాల్లో కూడా ఈ దేవస్థానం ప్రస్థానం ఉందండి. చూడండి, ఇందాక చెప్పాను కదండి, ఇక్కడ ఇత్తడి యొక్క ప్రతిమలు అసలు ఎంత అద్భుతంగా ఉంటాయోనండి. అసలు మామూలుగా ఉండవండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే నేను ఇక్కడే చూశాను ఇంత అద్భుతమైనవన్నీ కూడా. అట్లాగే నాగకు సంబంధించినవన్నీ కూడా ప్రతిమలు ఉంటాయండి. ఈ నాగదోషాలకి ఇక్కడ బాగా ప్రసిద్ధి కదా, దానివల్ల ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. చూడండి, ఆ వీడియో అంతా కూడా ఒకరు రిక్వెస్ట్ చేసి ఎన్ని రకాల ఇత్తడి సామాన్లు ఉంటాయి అవన్నీ కూడా చక్కగా తీసి నేను మీకు చూపిస్తున్నానండి. మీకు కొద్దిగా మధ్యలో బ్రేక్ ఇచ్చి కొద్దిగా చెప్పినా కూడా అర్థమవుద్ది అనుకుంటాను. ఏం లేదండి, మళ్ళీ చిన్న బ్రీఫ్గా చెప్తాను. తారకాసురు సంహరించిన తర్వాత ఇక్కడ కుమారస్వామి వస్తాడు. ఇంద్రుడు వచ్చేసి తన కుమార్తె దేవసేన ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత ఇక్కడే భయపడి తపస్సు చేసుకున్న వాసుకినికి అభయం చేస్తాడు. ఆ తర్వాత చక్కగా ఇక్కడ నాకు సంబంధించిన పూజలు దోషాలన్నీ కూడా నేను పోగొడతాను, సంతానం లేని వాళ్ళకి సంతానం ఇస్తానని చెప్పాడు. బ్రీఫ్గా స్థలమాత్యం అది మధ్యలో బ్రేక్ ఇచ్చి చెప్పాను కాబట్టి చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి ఆ బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయో, అద్భుతంగా ఉన్నాయి కదా. ఖచ్చితంగా అండి మీరు మాత్రం అయితే మాత్రం హ్యాపీగా చక్కగా వచ్చేయచ్చండి. మ్యాంగ్లూరు నుంచి దగ్గరికి ఈజీ వచ్చేయచ్చు. బెంగళూరు నుంచి కూడా బస్సు సౌకర్యం ఉన్నది. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చి మ్యాంగ్లూరు అండి. అట్లాగే ఏంటంటే నాగదేవతకు సంబంధించిన, నాగుడికి సంబంధించిన, అంటే పాములకు సంబంధించిన అనేక రకాల దోషాలండి. జాతకాలు చెప్పిన వాళ్ళకి ఎక్కువ మందికి ఆ దోషాల గురించి తెలుసండి, నాకు అంత ఐడియా లేదు. ఇవన్నీ పోవటానికి ఏంటంటే ఇక్కడ దేవస్థానంలో కొన్ని విగ్రహాలు అంటే ఋషులే స్థాపించారండి. ఆ విగ్రహాలు కూడా మీరు దేవస్థానంలో చూడొచ్చు. దేవస్థానంలో నాకు ఎంత అనుమతి ఇచ్చినా ఏమిచ్చినా అండి కొన్ని అయితే నేను తీయనండి. ఎందుకు అంటే దేవస్థానంలో యొక్క దేవుణ్ణి కానీ మన వీడియోల ద్వారా కానీ ఫోటోల ద్వారా కానీ ప్రధాన దైవాన్ని తీసామనుకోండి, వాటికి ఉన్న ఒక శక్తి అనేది కొంత తేడా వస్తుందని చెప్పి నేను ఒక మహానుభావుడు నాకు చెప్పాడండి. అప్పటి నుంచి నేను సాధ్యమైనంత వరకు అక్కడ పర్మిషన్ ఉన్నా కూడా నేను దాదాపు తీయనండి. ముఖ్యమైన ప్లేస్లో ఏమన్నా ఉంటే అసలు నేను తీయను. ఎందుకు అంటే కనుక అక్కడ భక్తి కానీ అదంతా కూడా అక్కడ నిక్షిప్తమై ఉండాలి అని చెప్పి. ఏమంటే ఇక్కడే నీరు దోశ తిన్నానండి, అస్సలు భలే ఉందండి. ఏమైనా Traveling చేసేటప్పుడు మనం రకరకాల ప్రదేశాలు, రకరకాల వ్యక్తులు, రకరకాల మనుషులు, ఆ మనుషుల గురించి ఎందుకు లేండి చెప్పటం. ఏం చెప్తాం, దేవస్థానాల దగ్గర కూడా దరిద్రాలు ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. ఏం చెప్తాం, అక్కడ చట్నీ ప్లస్ నీరు దోశ వచ్చి స్వీట్ ఇచ్చాడు, రెండు కలిపి విడివిడిగా తింటే మాత్రం భలే ఉందండి. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే ఏంటంటే కనుక మీకు కనుక ఏ క్షేత్రం గురించి అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంది, అది క్షేత్రమే అవ్వచ్చు అండి, క్షేత్రమే కాకపోవచ్చు, అది హనీమూన్ ప్లేస్ కావచ్చు, జూ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంది అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెక్స్ట్ నేను ఆ వీడియో చేయడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. మరో మంచి Traveling వీడియోతోటి మీ జీవీఆర్ మీ ముందుకు వస్తాడు. Hello master, hello madam, hello ఏమండి, హలో మ్యామ్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అక్కడ ఒకసారి పైకి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అవసరమైన వాళ్ళకి. అదంతా పార్కింగ్ బస్ స్టాండ్ అండి. మీరు ప్రైవేట్ వెహికల్లో వచ్చినా కూడా చాలా ప్లేస్ ఉంటుంది, హ్యాపీగా వచ్చేయచ్చు. ఓకేనా? మీ జీవీఆర్, thank you.